హాయ్ అండి, ఈ వీడియో తీసి మూడు రోజులు అవుతుంది. ఇప్పుడు కాకరకాయలు కోసేది ఐదు గంటలకి. పక్షుల అరుపులు చాలా బాగుంది చూడండి, ప్రశాంతంగా అయితే ఉంది. అయితే నాలుగు గంటలకైతే లేచాను. ఇంక ఇల్లు వాకిలు జిమ్మేసి అంట్లు అయితే కడిగేసాను. తర్వాత ఇంకా వాకిలు ఊడ్చి ముగ్గేసి కాకరకాయలు అయితే కోసి కాకరకాయ కారము, తర్వాత ఏమో తెల్ల కొంచెం తెల్లారిన తర్వాత బచ్చల కూర కూడా హార్వెస్ట్ చేసి బా బచ్చల కూర పప్పు కూడా చేశానండి. ఇక వీడియోలోకి వెళ్తే లక్ష్మీ కుటుంబం చెప్తానండి. మహాలక్ష్మీదేవి మన అందరి దైవం. ఆమె గోత్రం భార్గవ గోత్రం. తల్లి పాలసముద్రం, తండ్రి భృగు మహర్షి, తమ్ముడు చంద్రుడు, కోడలు సరస్వతి, భర్త శ్రీహరి, పుత్రులు ఆనందుడు, కర్దముడు, చిక్లితుడని ముగ్గురు ఋషులు. కృతయుగంలో ఈమె పేరు శ్రీ మహాలక్ష్మి, భర్త శ్రీహరి. త్రేతాయుగంలో ఈమె పేరు సీత, భర్త శ్రీరామచంద్రుడు. ద్వాపరయుగంలో ఈమె పేరు రుక్మిణి, భర్త శ్రీకృష్ణ పరమాత్ముడు. కలియుగంలో ఈమె పేరు అలర్మేరు మంగ. అంటే అలర్ పుష్పాల యొక్క మేర్పై భాగంలో కనిపిస్తూ దర్శనమిచ్చిన మంగ కన్నే ఈమె పేరు పద్మావతి. పద్మాలలో దాగి పుట్టినది ఈమెను అలమేలు మంగ అన్నారు. భర్త శ్రీ వెంకటేశ్వరుడు కృతాయుగంలో, వైకుంఠంలో త్రేతాయుగంలో, అయోధ్యలో ద్వాపరయుగంలో, మధురలో కలియుగంలో, తిరుమలలో నివాసం. ఇది అండి లక్ష్మీదేవి కుటుంబం. స్పీడ్గా గబగబా చెప్పానండి. తేనెటీగలు అయితే పోలేదండి. ఆ రోజు స్టార్ట్ అయ్యి మళ్ళీ డైలీ అయితే తేనెటీగలు అయితే వస్తూనే ఉన్నాయి. నాలుగు కాకరకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. తర్వాత కూర వండే విధానం అవన్నీ నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. నచ్చినట్లయితే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.